హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి అండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మీకు మంచి మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లు తీసుకురాగలను. ఎందుకంటే స్మాల్ స్మాల్ మిస్టేక్స్లో ఉండటం వల్ల మనకి కాస్ట్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తాయండి. ఇప్పుడు ఆల్రెడీ నా దగ్గర తీసుకున్న వాళ్ళైతే ఒకసారి బజార్లో చెక్ చేసి చూడండి, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తాయి. ఈ శారీస్ కూడా అంతేనండి, మన ఫ్రెష్లో అయితే eight eight to nine hundred ten thousand కూడా ఉంటుంటాయి. నేను మిస్ప్రింట్స్లో ఇవి వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ కూడా పెడుతున్నాను. ఇది ఓన్లీ కొంచెం కుచ్చులలో ఇదిగోండి ఇలా వచ్చింది, కొంచెం చిన్న డ్యామేజ్ వచ్చింది, వితౌట్ బ్లౌజ్ అండి. అందువల్ల only three fifty rupees plus shipping extra అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ శారీ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కింద పైన ఇలా గోల్డ్ తోటి చెరీ వీవింగ్ ఉంటుందండి. ఇది అంతే, ఊరిక కుచ్చులలో కనిపించే దగ్గర చిన్నగా వీవింగ్. ఇంక వీటి అన్నిట్లో స్మాల్ స్మాల్వి అయినా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. ఏదైనా పెద్దది ఉంటే మాత్రం నేను చెప్తాను, మీకు పంపించను కూడా పంపించను. చూడండి క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, పింక్ కలర్ మంచిగా చాలా బాగుందండి శారీ. ఇది వచ్చేసి only triple nine three double nine అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ శారీ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్లో అండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. చూడండి ఇక్కడ క్లాత్ చూడండి ఎంత షైనింగ్ ఉందో. ఇవన్నీ మనకి థౌజండ్ రూపీస్లో ఉంటాయండి ఫ్రెష్లో అయితే. మిస్టేక్స్లోనే నేను మిస్ప్రింట్స్లోనే సిక్స్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ పెడుతున్నాను. ఇవి వచ్చేసి మనకి సూక్ష్మ లోపాల్లో ఉన్నాయి కాబట్టి నేను ఈ ప్రైస్కి వస్తున్నాయి, డ్యామేజెస్లో ఉన్నాయి కాబట్టి ఈ ప్రైజ్కి పెడుతున్నానండి. ఇదిగోండి పైన కుచ్చుల దగ్గర ఇక్కడ ఇట్లా కొంచెం అంచుపోయింది అనమాట, అంతే. మర్చి కుట్టేసుకుంటే ఉపయోగపడుతుందండి. టీచర్స్కి రోజు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, బయటకు వెళ్ళే వాళ్ళందరికీ చాలా యూజ్ అవుతాయండి. ఎందుకంటే మీరందరూ కొంచెం బయటికి వెళ్ళేటప్పుడు రిచ్ లుక్ ఉండాలి కదా, ఇలాంటివన్నీ బోర్డర్స్ ఉండడం వల్ల చాలా రిచ్ లుక్ ఉంటాయి, మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తాయి. ఎందుకంటే స్మాల్ స్మాల్ మిస్టేక్స్ వల్ల ఇవన్నీ లోపల దోపుకుంటే పోయాయి, కనిపించిన చోటే ఉంటాయండి. అలాంటి శారీస్ నేను వీడియోలో పెడుతున్నాను, అదొకటి మాత్రం చూసుకోండి. అదర్వైజ్ మిగతా అంతా శారీ బాగుంటుందండి. ఇది వచ్చేసి త్రిబుల్ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇందాక పింక్ పింక్ శారీ చూసాం కదండి, దానిలోనే ఇది light grey colour, plain blouse. ఇదిగోండి ఈ కలరు, పళ్ళు ఇలా వస్తుంది. దీనిలో కూడా అంతే అండి, మ్యాక్సిమం ఏదైనా చిన్న చిన్న అంచుల దగ్గర పోతే పోయి ఉండొచ్చు, మధ్యలో అయితే అసలు డ్యామేజ్ ఉండనే ఉండవు, కనిపించే దగ్గర ఏమి ఉండవు. మర్చి కుట్టుకుంటే సరిపోయేలాగా ఉన్నవే పెడుతున్నానండి వీడియోలో. ఇది కూడా అంతే అండి, three double nine plus shipping extra.
ఇదిగోండి, అవన్నీ కొంచెం డోలా టైప్లో అలా వచ్చినాయి. ఇది మాత్రం మెత్తగా పూనం శారీ అండి, వాషబుల్ శారీ. ఇది ఇది వచ్చేసి డార్క్ మెంతి కలర్లో కింద లైట్ గ్లిటర్ తోటి బార్డర్ వచ్చేసిందండి. క్రీమ్ కలర్తో వచ్చింది. అదర్వైజ్ అక్కడక్కడంతా బుటీస్తో వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ వచ్చిందండి. దీనిలో అసలు మిస్టేక్స్ ఏం లేదు. Only four fifty rupees plus shipping extra అండి. ఇది ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. చాలా. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి బ్రౌన్ కలర్లో వస్తుంది. శారీ అంతా ఇలాగ మల్టీ షేడ్స్ తోటి డిజైన్ వస్తుందండి. పళ్ళు ఇదిగోండి బార్డర్ బార్డర్ కలర్లోనే పళ్ళు వస్తుంది, పళ్ళు బ్లౌజు వస్తుంది. బ్లౌజ్ చూడండి, నేను చెప్పకనే లేదు, మీకు క్లాతే అర్థమవుతుంది, చాలా షైన్ అవుతుంది. క్లాత్ చాలా అంటే చాలా మంచిదండి. ఫ్రెష్గా అయితే థౌజండ్ రూపీస్ ఉంటాయి ఈజీగా. నేను మిస్ప్రింట్స్లోనే సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ పెడుతున్నాను. ఇది ఓన్లీ మిస్టేక్స్లో కొంచెం మిస్టేక్స్ వచ్చాయి కాబట్టి ఈ ప్రైస్కి వస్తుందండి. అంచుల దగ్గర ఎక్కడన్నా పోగుపోతుంది అంతే, అదర్వైజ్ ఇంకేం ఉండవు. మధ్యలో కానీ కనిపించే దగ్గర ఎక్కడా ఏమి ఉండవండి. Only triple three double nine plus shipping extra అండి. సేమ్ ప్యాటర్న్లో వచ్చేసి ఎల్లో శారీ అండి. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది ఎల్లో కలర్లో వస్తుంది. శారీ అంతా ఇలాగా చెప్ ముందు శారీస్కి చెప్పినట్లే అంచులో ఎక్కడన్నా పోతాయండి, అవి మడిచి కుట్టుకుంటే ఉపయోగపడతాయి. బయటకు వెళ్ళే వాళ్ళకి రోజు మా కొంచెం డిగ్నిటీగా కావాలనుకునే వాళ్ళు ఇలాంటి శారీస్ బాగా తీసుకోవచ్చండి. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ అండి. కొన్నింటికైతే అసలు ఏం రాలేదు, కొన్నింటికి ఎక్కడన్నా కనిపించిన చోటనే మడుచుకొని కుట్టుకుంటే సరిపోయేలాగే ఉన్నాయండి. ఇదిగోండి ఇందాక వచ్చిన శారీనే ఇలా ఇది ఇంకోటి వచ్చిందనమాట. ఇది గ్రీన్ శారీ. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది. కింద బిగ్ పెద్ద బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుందండి. లైట్ వెయిట్ ఉన్నాయి, ఫాలింగ్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటాయి, రోజు మొత్తం వేసుకునేలానే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ శారీ అండి. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదిగోండి కుచ్చులలో పోయే దగ్గరే అంచుల దగ్గరే కొంచెం ఇలా పోయింది చూడండి. ఇది ఫాల్తో పాటు ఇలాగ మడిచి పైన కుట్టేసి తిప్పేసుకొని ఫాల్ కుడితే అసలు కనిపించదండి. అలాంటి చిన్న చిన్నవే ఉంటాయి, చాలా బాగుంటుందండి శారీ అయితే. లైట్ వెయిట్ ఉంటుంది. ఏమన్నా అంచుల దగ్గరే పోతాయి, అవి మడిచి కుట్టుకుంటే సరిపోతుంది. అందుకే మనకి ఇంత లో లో ప్రైస్కి వస్తుంది. క్వాలిటీ క్వాలిటీ తక్కువయ్యి ఇంత రేటు కాస్ట్ తక్కువకి రావట్లేదు. క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ చిన్న చిన్న లోపాలు ఉండటం వల్ల మనకి ఇంత కష్టం తక్కువకి వస్తున్నాయి. ఇంత తక్కువకి ఇస్తున్నారంటే ఎందుకు ఇస్తున్నారు, తక్కువ క్వాలిటీ ఏమో అలా అనుకోవద్దండి. క్వాలిటీ మంచివి, ఓన్లీ అట్లా మనకి ఎక్కడెక్కడ అక్కడక్కడ మిస్టేక్స్ డ్యామేజెస్ రావడం వల్ల ఈ రేటుకి వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ శారీ అండి. బ్లాక్ అక్కడక్కడ చిన్న misprints, small small mistakes, అందువల్ల మనకి ఈ ప్రైజ్కి వస్తున్నాయి. బ్లాక్ శారీ అండి ఇది. ఇదిగోండి బ్లౌజ్. మీకు బ్లౌజ్లోనే క్వాలిటీ బాగా అర్థమైపోతుంది, బాగా షైన్ అవుతుంది, క్వాలిటీ చాలా బాగుందండి. ఇలాగ మల్టిపుల్ కలర్స్ తోటి డిజైన్ వస్తుంది. లైట్ వెయిట్ ఉన్నాయి, ఫాలింగ్ ఉంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మెరూన్ కలర్ అండి. పోచంపల్లి స్టైల్లో డిజైన్ వచ్చింది. కింద జరీ వీవింగ్, ఆ పైన టెంపుల్ బోర్డర్ లాగా వచ్చింది. మధ్యలో అంతా పోచంపల్లి డిజైన్ టైప్లో వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఇవన్నీ లైట్ వెయిట్ ఉన్నాయండి, లైట్ వెయిట్ ఉన్నాయండి, ఫాలింగ్ ఉన్నాయి. చిన్న చిన్న సూక్ష్మ లోపాల వల్లనే కొన్నింటికైతే అసలు రాలేదండి. అవైనా కానీ ఆ ప్రైజే పెట్టేశాను. Only three double nine plus shipping extra అండి. శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయండి. Thank you అండి. సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, షేర్ చేయడం వల్ల, మీకే షేర్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే సబ్స్క్రైబ్ షేర్ చేయడం వల్ల మావి ఇంకొంతమందికి షేర్ అవుతాయి. అప్పుడు మేము ఇంకా ఇంకా ఫర్దర్ ఇంకా మంచిగా మంచిగా తీసుకురాగలము. ఇవన్నీ కొంచెం బండిల్స్లో కొంటేనే మనకి బాగా మంచి కలెక్షన్ వస్తున్నాయండి. బండిల్స్లో కొనాలి అంటే మనకి ఎక్కువ మంది ఉంటే కనుక అప్పుడే నేను తేయగలను. అందుకని చెప్తున్నానండి ఇంతగా. Thank you అండి.